ఒక సలహా నీ యొక్క గతిని, స్థితిని మార్చేస్తుంది. ఎటువంటి సలహాలు ఇచ్చేవాళ్ళు నీ చుట్టుపక్కల ఉన్నారు? ఎటువంటి మిత్రులను నువ్వు కలిగి ఉన్నావు? మరి మన స్నేహితులు మనకు సలహా ఇస్తూ ఉంటారు, మన కొలీగ్స్ మనకు సలహా ఇస్తూ ఉంటారు, మన భాగస్వామి మనకు సలహా ఇస్తూ ఉంటారు. సో కనుక కొన్ని సందర్భాల్లో నువ్వు తీసుకునే నిర్ణయం, వాళ్ళు ఇచ్చిన సలహాను బట్టి నువ్వు తీసుకునే నిర్ణయాన్ని బట్టే నీ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. సొలొమోన్ రాజు చనిపోయిన తర్వాత అతని కుమారుడైనటువంటి రెహబాము రాజు అయ్యాడు. ఈ రెహబాము రాజు అయిన తర్వాత మరి చాలా కాలంగా వీరితో సమస్యతో వీరితో యుద్ధంలో ఉన్నటువంటి వీరి ద్వారా నష్టపోయి వీరికి భయపడి పారిపోయినటువంటి ఆ యెరోబాము ఏం చేశాడంటే సంధి చేసుకుందాం అని చెప్పి వచ్చాడు. అలా నాన్న చనిపోయాడు కదా, ఇప్పుడు కుమారుడితో సంధి చేసుకుందాం అని వస్తే ఈ రెహబాం ఏం చేశాడంటే మరి సొలొమోను యొక్కతో పాటు ఉన్న పెద్దలతో, ఆ రోజుల్లో ఉన్న పెద్దలతో సలహా తీసుకుంటే వారు అన్నారు కదా, మీ నాన్న విధించినటువంటి ఆ శిక్షని, పన్నుని, భారాన్ని తగ్గిస్తే వాళ్ళ జీవితకాలం నీకు లోబడి ఉంటారయ్యా అని చెప్తే ఈయన ఏం చేశాడంటే ఆ ఆలోచన పక్కన పెట్టి తనతో పాటు సమకాలికులైన తన స్నేహితులకు సలహా అడిగితే వాళ్ళు అన్నారు కదా, మా నాన్న నడుము కంటే నా చిటికిని వేలు బరువు ఎక్కువ ఉంటుంది, మా నాన్న చుబుకులతో నిన్ను కొడితే నేను కొరడాలతో కొడతా, అధికమైన భారం వేస్తాను, అధికమైన పన్నులు వేస్తానని చెప్పినప్పుడు వారు ఇతనికి విరోధం అయిపోయారు. జీవితకాలం శత్రుత్వానికి వెళ్ళిపోయారు. జీవితకాలం శాంతి లేకుండా, సంతోషం లేకుండా అయిపోయింది. కొంతమంది ఇచ్చే సలహాలు పాటించడాన్ని బట్టి మన జీవితంలో కొన్ని కష్టాలు వస్తాయి. కనుక నువ్వు సలహా తీసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆ రోజు శారా అబ్రహాంకి సలహా ఇచ్చింది. ఆ సలహా పాటించడాన్ని బట్టి మరి పెద్ద విపత్తు నేటికి మనం అనుభవిస్తున్నాం. అదిగో యోబుకి యోబు భార్య సలహా ఇచ్చినప్పుడు ఆ సలహాను అతను తృణీకరించారు. మరి దేవుడు దేవుడు అంటావు, యథార్థతను విడిచిపెట్టి చనిపో అన్నప్పుడు దేవుణ్ణి దూషించి చనిపో అని చెప్పి ఆమె సలహా ఇస్తే దాన్ని పాటించలేదు. దేవుడి ద్వారా మనం కీడు అనుభవిస్తామా, మేలే అనుభవిస్తామా, కీడు అనుభవించొద్దా అని చెప్పి దాన్ని తీసుకోలేదు. అందుకనే యోబు చరిత్ర నిలబడి రెండింతల ఆశీర్వాదం పొందాడు. సో కనుక మేలు జరగాలి నీ జీవితం అంటే సరైన సలహాని నువ్వు ఇచ్చేవాళ్ళని చుట్టూ ఉండాలి. ఆ విషయంలో జాగ్రత్త వహించు. ఎటువంటి సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటున్నారు, నీ జీవితం పతనమైపోవడానికి ఆ సలహానే కారణం. కనుక మంచి వాటిని స్వీకరించు, చెడ్డ వాటిని తృణీకరించు. అప్పుడు నువ్వు ఉన్నత స్థాయికి వెళ్తావు. దేవుడు నీకు ఆ వివేకం అనుగ్రహించాలని ప్రార్థన చేయి.